తెలంగాణ రాష్ట్ర రైతన్నలందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel. మన రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రైతన్నలకు Rythu Bharosa కొనసాగుతున్న రబీ సీజన్ కోసం Rythu Bharosa పథకం కింద ఇచ్చిన మూడవ విడత పెట్టుబడి మద్దతు పంపిణీ ప్రత్యక్ష ప్రయోజన బదిలీన మనకి ప్రారంభించడం అయితే జరిగింది. సో ఇక ఈ పథకం అనేది మనకి హడావిడిగా జరగడం అయితే జరుగుతుంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటివరకు Rythu Bharosa డబ్బులు అనేది పడని వారికి మనకి రేపు ఎటువంటి జిల్లాలలో ఎన్ని కోట్ల రూపాయలు ఎన్ని ఎకరాల వరకు రేపు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకి మొత్తం 11.79 లక్షల ఎకరాలకు పైగా భూమి కలిగిన 8.66 లక్షలకు మంది రైతులకు సుమారు 700 కోట్లు బదిలీ చేయబడుతున్నాయి. అధికారుల మేరకు ప్రకారం ఒక ఎకరం కంటే ఎక్కువ మరియు 2 ఎకరాల వరకు భూమి ఉన్న రైతులకు మూడవ విడతలో మద్దతు లభిస్తుంది. మొదటి 2 విడతలలో విడుదల చేసిన నిధులతో పాటుగా మనకి Rythu Bharosa కోసం 3 విడతలుగా విడుదల చేసిన మొత్తం ఇప్పుడు 1834 కోట్లకు పైగా ఉందని మనకైతే వారు పేర్కొనడం అయితే జరిగింది. ఇక జనవరి 21న విడుదలైన మొదటి విడతలో 577 పైలట్ గ్రామాల్లో 9.48 లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న దాదాపు 4.42 లక్షల మంది రైతన్నలకి బ్యాంక్ ఖాతాలకు దాదాపు రూపాయలు 569 కోట్లు జమ అయ్యాయని అయితే తేల్చడం అయితే జరిగింది. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండో విడతలో 9.29 లక్షల ఎకరాలకు పైగా భూమి ఉన్న 17.3 లక్షల మంది రైతన్నలకి 500.54 కోట్లు విడుదలయ్యాయని తేల్చడం అయితే జరిగింది. ఇక వీరందరూ ఒక ఎకరం కంటే తక్కువ భూమి కలిగి ఉన్నారు. మొత్తం మీద దాదాపు 30 లక్షలకు ఎకరాలకు భూమి ఉన్న కలిగిన 30 లక్షల మంది రైతన్నలకి ప్రభుత్వం 3 విడతలుగా మనకి 1834.09 కోట్లు విడుదలనైతే చేయడం అయితే జరిగింది. మనకి ఇంతలో వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటనలో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు రైతన్నల సంక్షేమం కోసం మనకి 55,256 కోట్లు ఖర్చు చేసిందని తేల్చడం జరిగింది. వీటిలో 40,000 కోట్లు రైతన్నల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా పంట రుణమాఫీ, పెట్టుబడి మద్దతు, పంట బోనస్ మరియు ఇతరుల రూపాల్లో జమ అయ్యాయని పేర్కొనడం అయితే జరిగింది. 2014 నుండి 4 సంవత్సరాలలో రుణమాఫీ అమలు చేయడం వల్ల రైతులు 2,630 కోట్ల వడ్డీ భారాన్ని భరించవలసి వచ్చిందని మనకి 2018లో బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రకటించిన చేపట్టిన రెండో రుణమాఫీలో రైతులపై అదనంగా మనకి 8,315 కోట్ల వడ్డీ భారం పడిందని మనకి ఇక్కడ తేల్చుకోవడం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ప్రకటనలో మాట్లాడుతూ చెప్పడం అయితే జరిగిందండి. సో ఇక ఇప్పటి వరకు మనకి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ మనకైతే చెప్పడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా rythubharosa పథకం కింద మనకి రేపు ఎటువంటి జిల్లాలలో ఈ డబ్బులు అనేది జమ చేయబోతున్నారో మనము ఈ వీడియోలో మనకు లేటెస్ట్ వచ్చిన న్యూస్ అప్డేట్ ప్రకారం చూసుకున్నట్టయితే మనకి ఏదైతే 30 లక్షల మందికి రైతులకు పైగా మనకి రెండు విడతల్లో rythubharosa పథకం కింద మనకి డబ్బులు అనేది పంపించడం అయితే జరిగింది రైతన్నల ఖాతాల్లో పెట్టుబడి సాయం కింద. అలాగే మనకి rythubharosa ఏదైతే పథకం రబీ అలాగే ఖరీఫ్ సీజన్ సంబంధించిన డబ్బులు అనేది మన రైతన్నల ఖాతాలో జమ చేయడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్టయితే ఏదైతే రేపు ఏ ఏ జిల్లాలలో ఈ rythubharosa పథకం కింద మనకి 6,000 రూపాయలు మొత్తం రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మనకి ఇప్పటి వరకు చూసిన అప్డేట్ ప్రకారం మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ వీడియోని లాస్ట్ చివరి వరకు చూస్తే మీకు పూర్తి స్థాయి అప్డేట్ అనేది అర్థమవుతుంది. ఇక మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది మీకు అందడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయని అయితే చెప్తున్నాను. ఇక అప్డేట్లోకి వెళ్ళినట్టయితే rythubharosa పథకం కింద పంట పెట్టుబడి మద్దతు అందజేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిన విషయం తెలిసిందే. చాలామందికి అర్థం కాకపోవడంతో తెలంగాణలో రైతు ఆనందం నిరాశగా మారింది. గతంలో rythu bandhu పథకం కింద మద్దతు కోసం చేర్చబడిన దాదాపు 8 లక్షల ఎకరాలు ఇప్పుడు జాబితాలో లేవు. మరో 5 లక్షల ఎకరాల స్థితి కూడా పరిశీలనలో ఉంది. అలాంటి భూములపై రైతుల ప్రయోజనాలు లభించడం ఆగిపోతుంది. మనకి కష్టాల్లో ఉన్న రైతులకు సహాయం చేయడానికి మరియు ఆత్మహత్యలను నివారించడానికి 2018లో ప్రారంభించిన రైతు బంధును కాంగ్రెస్ ప్రభుత్వం కొన్ని మార్పులతో రైతు భరోసాగా చేపట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రారంభంలో ప్రతి పంట సీజన్ ఖరీఫ్ మరియు రబీ సీజన్కు ఎకరానికి 5,000 నుండి 7,500కి సాయాన్ని పెంచుతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఈ పథకంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న రైతులు నిరాశపరచడం జరిగింది. వారు దానిని ఎకరానికి 6,000కు మాత్రమే పెంచారు. మళ్ళీ అధికారిక వర్గాల సమాచారం ప్రకారం ప్రస్తుత పంట పెట్టుబడి మద్దతు పంపిణీ రౌండ్లో దాదాపు 13 లక్షల ఎకరాలకు rythubharosa పథకం నుండి మినహాయించబడినవచ్చు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం లబ్ధిదారులకు జాబితాల్లో చోటు దక్కలేదని వారందరి తుది జాబితా వారం నుండి 10 రోజుల్లో తెలుస్తుంది. చెల్లింపును అందని రైతన్నలకు వ్యవసాయ శాఖ అధికారులను సందర్శిస్తున్నారు మరియు ఎందుకు అని తెలుసుకోవడానికి కలెక్టర్ కార్యాలయాలకు వెళ్తున్నారు. దీనిపై రైతు సంఘం ఆందోళనతో చెందుతుంది మరియు కలత చెందుతుంది. ఈ లోటుపాట్లు తుది కావు, అవి ప్రస్తుత rythubharosa చెల్లింపు రౌండ్కు మాత్రమే అని, తదుపరి రౌండ్లో ఇలాంటి మరిన్ని తొలగింపులు జరగనున్నాయని వర్గాలు తెలపడం అయితే జరిగింది. ఇక మనకి మొత్తంగా చూసుకున్నట్టయితే rythubharosa నుంచి ఇప్పటి వరకు 8 లక్షల ఎకరాలకు మినహాయించారు.
మరో 5 లక్షల ఎకరాలను పరిశీలించబడుతున్నాయని మరియు కూడా మినహాయించవచ్చు. ప్రభుత్వం ఎకరానికి 1000 రూపాయలు కనీస పెంపును మాత్రమే ఇవ్వడంతో రైతులు ఇప్పటికీ అసంతృప్తి చెందారు. 2 ఎకరాల వరకు ఉన్న రైతులకు ప్రభుత్వం ఇప్పటి వరకు రూపాయలు 1000 మనకి 91 కోట్లు విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి అప్డేట్లోకి వెళ్ళినట్టయితే సంబంధించిన జిల్లాలలో ఏదైతే మరి ప్రభుత్వం ప్రాజెక్టు కోసం బీడుగా లేదా సేకరించబడిన అధికారులు చెప్తున్నారు. సంబంధిత జిల్లాలలో కలెక్టర్లు అవసరమైన పాత్రలను త్వరలోనే పూర్తి చేయాలని భావిస్తున్నారు. ప్రస్తుతం సాగులో ఉన్న వ్యవసాయ భూమిని సహాయం కోసం గుర్తించడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు అధికారులు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం 2 ఎకరాలకు వరకు భూమి ఉన్న రైతులకు రూపాయలు 1000 కోట్లు విడుదల చేసింది. ఇందులో 34 లక్షల మందికి లబ్ధిదారులకు మరియు 36 లక్షల ఎకరాలకు మొత్తం రూపాయలు 2218.49 కోట్లు ఖర్చు అవుతుందని, అదే సమయంలో పంట పెట్టుబడి సహాయం చెల్లించబడుతుందని భూమి వ్యవసాయ శాఖ మనకి యోగ్యమైన దాని కదా అని తెలుసుకోవడానికి ఒక కసరత్తు జరుగుతుంది. ఇంకా మనకి ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే మొత్తంగా 1000 కోట్ల రూపాయలను విడుదల చేసిందంటే దీంట్లో నుంచి 34 లక్షల మందికి మాత్రమే, లబ్ధిదారులకు మాత్రమే ఎకరానికి రూపాయలు 2218 కోట్లు ఖర్చు అవుతుందంట. ఇక మొత్తం ఇప్పటివరకు 36 లక్షల మందికి మాత్రమే రైతు పథకం 1000 కోట్ల రూపాయలు అనేది అందించడం అయితే జరిగింది. ఇక క్షేత్ర స్థాయిలో మనకైతే కసరత్తు జరుగుతుందంట. మొత్తం మనకైతే సాగులో ఉన్న భూమి ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ rythubharosa పథకం క్షేత్ర స్థాయిలో అందించాలని వీలైనంత తొందరగా మనకి ఏదైతే 7,500 రూపాయలు ప్రకటించిన మొదటి సంగతిని 6,000 రూపాయలు చేసినారు కాబట్టి, సో ఈ చేసిన 6,000 రూపాయలు కూడా వీలైనంత తొందరలో మనకి రేపు రాష్ట్ర వ్యాప్తంగా rythu bharosa పథకం కింద 6,000 రూపాయలు, రెండు సీజన్లకు కలుపుకొని 12,000 రూపాయలు తొందరగా మన రాష్ట్ర రైతన్నులకు అందించాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి సంగారెడ్డి, మేడ్చల్, కరీంనగర్, సిద్దిపేట, వికారాబాద్, నాగర్ కర్నూలు, నల్గొండ, ఖమ్మం, కొత్తగూడెం ఇటువంటి జిల్లాలోనైతే ఈ rythu bharosa పథకం కింద డబ్బులు అనేది పంపించడం అయితే జరుగుతుంది ఆ ఖాతాల దారిగా, ఏదైతే సాగులో ఉన్న భూమి ఉన్న ప్రతి ఒక్క రైతన్నల ఖాతాల్లో. సో ఇక ఇప్పుడున్న సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.